Hi hello welcome to M B Creative Talks. ఈరోజు మన సరదా సరదా కంటెంట్ వచ్చేసి తెలియని పెళ్ళికి వెళితే ఇబ్బందులు ఎలా ఉంటాయో చూద్దామా? అసలు ఈ ఐడియా ఒక క్రేజీ గ్యాంగ్ ఉంటే తప్ప మనకి రాదు. ఖచ్చితంగా లాస్ట్ బెంచేసే ఇలాంటి సాహసాలు చేస్తారు. మనకెక్కడ లేని వింత కోరికలు డేరింగ్లు వచ్చేస్తాయి. అదేదో మూవీలో బ్రహ్మంగారు చెప్పినట్టు పెళ్లి కొడుకు వాళ్ళ తమ్ముడు వాళ్ళ వదిన వాళ్ళ నాన్న వాళ్ళ మావయ్య వాళ్ళ బాబాయ్య వాళ్ళ చెల్లి కొడుకుని నేను. గాయస్, ర్యాండమ్గా రాసేసా, అదేం చుట్టరికం కాదు. ఇప్పుడు ఆ వరుస ఏంటబ్బా అని చూడకండి. జనరల్గా ఎందుకు వెళ్తాం మాస్టారు? ఐదర్ ఆ టైంలో పిచ్చి పిచ్చి ఆకలి వేసినప్పుడు, లేకపోతే దూల పనులు చేయడానికి. ఇంకా అదే టైం రిచ్ పెళ్ళని ఆర్ ఫుడ్ బాగుందని టాక్ వస్తే అడుగుతామా చెప్పండి? ఉష్, అక్కడికి వెళ్తే లేనిపోని గడ్డి తిని కడుపు పాడు చేసుకోవడం తప్ప ఏమీ లేదు. దీనికోసమా ఇంత రిస్క్ చేసింది అనిపిస్తుంది. దొరికితే ఛాన్స్ అన్నట్టు అక్కడే పులిహార కలిపేయాలి, పరిచయాలు పెంచుకోవాలి. మళ్ళీ మళ్ళీ ఇలాంటి టైం రాదు కదా, ఏమంటారు? ఒక పని మొదలు పెట్టామంటే దాన్ని నీట్గా ఫినిష్ చేస్తే ఒక కిక్ అండి. అలా తెలియని పెళ్ళిలో దూరిపోవడం ఎంత ఇంపార్టెంటో దాని నుంచి స్మూత్గా బయటకు వచ్చేయడం కూడా అంతే ఇంపార్టెంట్. మీరు ఎప్పుడైనా ఒక పెళ్ళిలో ఇలా అటెండ్ అయ్యారా? మీ ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉందో కింద కామెంట్స్లో పంచుకోండి.